Sir audio sir ఒకసారి audio. Good morning, welcome to Market Pulse.
Social media కంటే ముందుగా మీరు I news లోనే
నమో నమో Shankara.
I Exclusive story.
నన్ను పెట్టలేదు సార్.
చేసిన. జాతీయ స్థాయిలో జరిగే పరిణామాలు, రాజకీయ, ఆర్థిక, క్రీడలు ఒకటేంటి అన్ని దేశవ్యాప్తంగా సాగే అంశాలే వేదికగా సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణ.
ఈ కార్యక్రమంలో విశ్లేషకులు వెల్లబుచ్చిన అభిప్రాయాలు వారి వ్యక్తిగతం. షేర్ల కొనుగోలు, అమ్మక నిర్ణయాలు తీసుకునే ముందు.
తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న రాజకీయ విపరీతాలు, ఎత్తులకు పై ఎత్తులు వేసే నేతలు, ప్రత్యర్థులను తికమక పెట్టే ప్లాన్లు, పట్టు కోసం పార్టీల వ్యూహాలు, ప్రతివ్యూహాలు, తెరచాటు రాజకీయాలను తెరపైకి తెచ్చే రోగుతూ ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు inews. జాతీయ స్థాయిలో జరిగే పరిణామాలు, రాజకీయ, ఆర్థిక, క్రీడలు ఒకటేంటి అన్ని దేశవ్యాప్తంగా సాగే అంశాలే వేదికగా సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణ. ఐఫోన్ ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఈ inews. తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న రాజకీయ విపరీతాలు, ఎత్తులకు పై ఎత్తులు వేసే నేతలు, ప్రత్యర్థులను తికమక పెట్టే ప్లాన్లు, పట్టు కోసం పార్టీల వ్యూహాలు, ప్రతివ్యూహాలు, తెరచాటు రాజకీయాలను తెరపైకి తెచ్చే విశ్లేషణ. రోగుతూ ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఈ inews. ఏ పార్టీ అధికారంలో ఉన్నా మేము ప్రజాపక్షం. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వార్తలు సోషల్ మీడియా కంటే ముందుగా మీరు inews లోనే చూస్తారు. inews ఎక్స్క్లూజివ్ స్టోరీ చూద్దాం.
బలవంతుడికి డబ్బు, అధికారం అండగా ఉంటాయి. బలహీనుడికి inews కొండంత అండ.
ఈ కార్యక్రమంలో విశ్లేషకులు వెల్లబుచ్చిన అభిప్రాయాలు వారి వ్యక్తిగతం. షేర్ల కొనుగోలు, అమ్మక నిర్ణయాలు తీసుకునే ముందు మీ వ్యక్తిగత ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకోండి. stock market వచ్చే లాభ నష్టాలకు inews కు ఎలాంటి సంబంధం లేదు.
Very good morning, welcome to iNews Market Pulse. Markets చూస్తే కనుక లాభాలతో ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఒక పాజిటివ్ న్యూస్ అయితే మనకు మార్కెట్ కి సంబంధించి విశ్లేషకులు అయితే చెప్తున్నారు. మరోపక్క గిఫ్ట్ నిఫ్టీ కూడా ఇరవై ఐదు వేల ఒక వంద మార్క్ దాటే అవకాశం ఉందంటూ కూడా మనకి న్యూస్ అయితే వస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే మార్కెట్ కి అంచనాలకు మించి అర శాతం మేర మనకి కీలక రేట్లను కూడా తగ్గించడం ఆర్బీఐకి సంబంధించి నగదు నిల్వల నిష్పత్తి కూడా సిఆర్ఆర్ కోతలు కూడా విధిస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్ణయం తీసుకోవడం మన మార్కెట్ కి కొంత సానుకూల అంశంగా చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా చూసుకుంటే కనుక మనకి సిమెంట్ రంగ షేర్లు, అలాగే కొన్ని నెలలుగా స్థిరీకరణ దశలో ఉన్న లోహ షేర్లు కూడా కొంత రాణించవచ్చు అంటూ కూడా మనకి ఓవరాల్ గా ఉన్న అప్డేట్స్ అయితే చెప్తున్నాయి. అయితే ఇవాళ ఓపెనింగ్ అంతా కూడా బాగుంటుంది, ఈ వీక్ అంతా కూడా కొంత పాజిటివ్ గానే మార్కెట్ వెళ్తుంది అంటూ కూడా విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ఇక వీటికి సంబంధించి ఇవాళ విశ్లేషణ అందించడానికి మనతో పాటు ప్రముఖ business market analyst Venkat Meka గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై స్క్రోల్ నెంబర్స్ కి అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్ లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. So very good morning, welcome to the show.
Good morning Murali garu.
So market twenty five thousand one hundred mark Gift Nifty positive mark అయితే మనకి చూపిస్తుంది. సో వీక్ అంతా కూడా చాలా పాజిటివ్ గా మార్కెట్ వెళ్తుంది అంటూ కూడా న్యూస్ అయితే చూస్తున్నాం. సో ఎలా ఉండొచ్చు అంటారు, మీ అంచనా ప్రకారం మార్కెట్ ఎలా ఉండబోతుంది అంటారు?
Psychological level twenty five thousand పైన క్లోజ్ అవటం అనేది ఫ్రైడే రోజున చాలా మంచి పరిణామం అండి. అలాగే ఆర్బీఐ వారు ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే ఎక్స్పెక్ట్ చేయలేదండి ఎవరు ఫిఫ్టీ బేసిస్ పాయింట్స్ తగ్గిస్తారని చెప్పేసి, ఒక ఎస్బీఐ రీసెర్చ్ రిపోర్ట్ మాత్రమే fifty by basis fifty basis points తగ్గిస్తారని చెప్పారు.
యా
మిగతా అంతా కూడా ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్కి కన్ఫైన్ అయితే అన్ఎక్స్పెక్టెడ్గా ఫిఫ్టీ బేసిస్ పాయింట్ తగ్గించడం అనేది కూడా చాలా శుభసూచకమే మార్కెట్లకి. దానితో పాటుగా మనకి సిఆర్ఆర్ క్యాష్ రిజర్వ్ రేషియో కూడా మనకి హండ్రెడ్ బేసిస్ పాయింట్ తగ్గించడం అనేది ఇది కొంచెం సర్ప్రైజింగ్ న్యూస్ అండి. సో మార్కెట్లోకి లిక్విడిటీని ఎక్కువగా ఫ్లో చేయడం కోసం సిఆర్ఆర్ని కూడా తగ్గించారండి. సో ఫిఫ్టీ బేసిస్ పాయింట్ తగ్గించడం, సిఆర్ఆర్ హండ్రెడ్ బేసిస్ పాయింట్ తగ్గించడం, మార్కెట్లోకి లిక్విడిటీ ఎక్కువ ఫ్లో అవుతుంది. దీనివల్ల మనకి మేజర్గా వచ్చేసి రియాలిటీ సెక్టర్, రియాలిటీ సెక్టర్కి సంబంధించి అంటే గృహ రుణాలు ఇవన్నీ కూడా చాలా చౌకగా అవుతాయి. సో రియాలిటీ సెక్టర్ బాగా పెరగడానికి స్కోప్ ఉందండి. తర్వాత వాహనాలు, ఆటో సెక్టర్కి సంబంధించి ఎవరైతే కొత్తగా తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈఎంఐలు తగ్గుతాయి. సో ఆటో సేల్స్ కూడా పెరగడానికి ఎక్కువ స్కోప్ కనిపిస్తుంది. సో ఆటో సెక్టర్ ఒకటి, రియాలిటీ సెక్టర్ ఒకటి బాగా పెరగడానికి స్కోప్ ఉందండి. అలాగే బ్యాంకింగ్ సెక్టర్ ఎలాగో బలంగానే ఉంది మనకి, బ్యాంకింగ్ సెక్టర్ ఆబ్వియస్గా మనకి పెరుగుతుందండి డెఫినెట్గా. నెక్స్ట్ వచ్చేసి మనకి మార్చిలో బాగా పెరిగిన మెటల్ సెక్టర్ తర్వాత ఏప్రిల్లో అండ్ మేలో కొద్దిగా మనకి కన్సాలిడేషన్ జోన్లోకి వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ మెటల్ సెక్టర్ ఒకటి పెరగడానికి ఎక్కువ స్కోప్ కనిపిస్తుందండి. సో ఓవరాల్గా చూసుకుంటే మార్కెట్ ఇదంతా కూడా చాలా పాజిటివ్ న్యూస్గానే కనిపిస్తుంది. ఫైనల్గా మనకి ఏంటంటే ఒక్క IT sector మాత్రమే కొంచెం ఒడిదుడుకుల్లోనయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కొంచెం IT sector మాత్రం వొలటాలిటీ కొంచెం ఎక్కువగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. మిగతా సెక్టర్లన్నీ కూడా చాలా పాజిటివ్గా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా మనకి వొలటాలిటీ ఇండెక్స్ ఇండియా విక్స్ కూడా మనకి ఫిఫ్టీన్ అంటే సైకలాజికల్ నెంబర్ ఫిఫ్టీన్ కన్నా కొంచెం కిందకి దిగింది, which is good for bulls. అంటే ఫిఫ్టీన్ కన్నా మనకి వొలటాలిటీ ఇండెక్స్ కిందకి తగ్గితే బుల్లిష్గా మార్కెట్ ఉండడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో నిఫ్టీలో మనం ఈ వారం అబ్జర్వ్ చేయాల్సిన కీ లెవెల్స్ వచ్చేసి twenty five thousand four fifty మేజర్గా twenty five thousand four fifty major resistance కనిపిస్తుంది. డౌన్ సైడ్ వచ్చేసి twenty four thousand seven hundred support కనిపిస్తుంది. ఈ మధ్యలోనే మనకి నిఫ్టీ ఎక్కువగా మూవ్ అవడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. సో ఓవరాల్గా ఈ రోజు చూసుకుంటే ఒక చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరగడానికి ఛాన్స్ కనిపిస్తుందండి. మార్నింగ్ అయితే ఓపెనింగ్ పాజిటివ్గానే కనిపిస్తుంది, తర్వాత కొంచెం చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరగడానికి స్కోప్ కనిపిస్తుందండి. Right Murali.
Right sir. And అలాగే ఫస్ట్ కాలర్ కిషన్ గారు కరీంనగర్ నుంచి ఉన్నారు. కిషన్ గారు గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ మురళి గారు. నమస్కారం అండి వెంకట్ గారు.
నమస్కారం సార్.
బాగున్నారా సార్? ఈ మధ్యలో రావట్లేదు.
అవును సార్, ఫైన్ అండి. కిషన్ గారు మీరు ఎలా ఉన్నారు? సో పోర్ట్ఫోలియోలు అన్ని గ్రీన్ గా ఉన్నాయా?
బాగున్నాను సార్, బాగున్నాను సార్. గ్రీన్ గానే ఉన్నాయి సార్, ఎవర్ గ్రీనే సార్.
ఎవర్ గ్రీన్ చెప్పండి.
ఓకే సార్, ఒక మూడు stocks సార్. లాంగ్ కోసం trans rail, trans rail ఒకటి ఏ రేట్లో తీసుకోవచ్చు.
Trans Rail, okay
ఇంకొకటి జ్యోతి ల్యాబ్స్ రిజల్ట్ ఫ్లాట్ గా ఉంది, పూనావాలా రిజల్ట్ డౌన్ ఉన్నది. రెండు లాభాల్లో ఉన్నాను, ఉంచుకోమంటారా తీసేయమంటారా?
ఓకే. Trans Rail మీరు ఐపీఓలో తీసుకోలేదా?
రైట్ సార్, కాల్ తీసుకుంటాను.
సో అదే లిస్టింగ్ మనకి డిసెంబర్ ఇరవై ఏడు తారీఖున లిస్టింగ్ అయిందండి ట్రాన్స్ రైల్ అనేది. సో కరెంట్ ప్రైస్లో వద్దండి, సైకలాజికల్ నెంబర్ ఏదైతే సెవెన్ హండ్రెడ్ ఉందో సెవెన్ హండ్రెడ్ జోన్ దాటిన తర్వాత తీసుకోండి ట్రాన్స్ రైల్ అనేది. కొంచెం మనకి ఇక్కడ చిన్న కన్సాలిడేషన్ కనిపిస్తుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ ఫోర్ ఫిఫ్టీ దగ్గర నుంచి కంటిన్యూస్గా మనకి పెరుగుతూ వెళ్ళింది. సో సెవెన్ హండ్రెడ్ మళ్ళీ మార్క్ దాటితే, ఆల్రెడీ ఒకసారి సెవెన్ హండ్రెడ్ మార్క్ క్రాస్ చేయడానికి ట్రై చేసింది కానీ బట్ ఫెయిల్ అయింది. సో నెక్స్ట్ టైం మనకి సెవెన్ హండ్రెడ్ మార్క్ దాటినప్పుడు అక్కడ తీసుకోండి, అక్కడ నుంచి మనకి స్పీడ్గా వెళ్ళడానికి స్కోప్ కనిపిస్తుందండి. ఫోర్ ఫిఫ్టీ నుంచి కంటిన్యూస్గా వెళ్ళింది కాబట్టి చిన్న ప్రాఫిట్ బుకింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం దాంట్లో. అలాగే జ్యోతి ల్యాబ్స్లో మీరు ఆల్రెడీ ప్రాఫిట్లో ఉంటే ప్రాఫిట్ బుక్ చేసుకోండి. లాస్ట్ త్రీ క్వార్టర్స్ నుంచి కూడా జ్యోతి ల్యాబ్స్ రిజల్ట్స్ అయితే బాగాలేదండి. సో కాబట్టి ప్రాఫిట్లో ఉన్నానంటున్నారు, కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకోవడం బెటర్. మనకి జ్యోతి ల్యాబ్స్ అనేది కొంచెం ఇంకొంచెం డౌన్ రావడానికే స్కోప్ కనిపిస్తుందండి. అలాగే పూనావాలా ఫిన్కార్ప్ కూడా ప్రాఫిట్లో ఉన్నానన్నారు, అయితే దీన్ని హోల్డ్ చేయించండి. మనకి మంచి సైకలాజికల్ లెవెల్ అయితే బ్రేక్ అయింది. నాలుగు వందల పదిహేను రెసిస్టెన్స్ ఉంది, ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్, అది బ్రేక్ అయ్యి ఫోర్ ట్వంటీ వన్ పైన క్లోజ్ అయింది. పూనావాలా మాత్రం హోల్డ్ చేయండి, పర్వాలేదు. ఈవెన్ దో మనకి రిజల్ట్స్ బాగోపోయినా కూడా బుల్లిష్ మూమెంటం కనిపిస్తుంది, అంటే వాళ్ళ గైడెన్స్ బాగుంది, నెక్స్ట్ రిజల్ట్స్ బాగుండటానికి స్కోప్ ఎక్కువ కనిపిస్తుంది, అందుకని పెరుగుతుందండి పూనావాలా. పూనావాలా హోల్డ్ చేసుకోండి. రైట్
రైట్ సార్, అలాగే నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు బళ్ళారి నుంచి ప్రవీణ్ గారు. ప్రవీణ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
చెప్పండి సార్, ఏ స్టాక్ వివరాలు తెలుసుకోవాలి?
Sir Canara bank నూట పదకొండులో తీసుకున్నాను.
okay
బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ నూట యాభై ఐదులో తీసుకున్నాను. జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా టూ ఎయిటీ కోసం ఉంచుకోవచ్చా సార్?
జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా కూడా తీసుకున్నారా?
అవును సార్, టూ ఎయిటీలో తీసుకున్నాను.
ఓకే. కెనరా బ్యాంక్ హోల్డ్ చేయండి సార్, పర్వాలేదు. అంటే రీసెంట్గా తీసుకున్నట్లున్నారు మీరు రెండు మూడు రోజుల క్రితం కెనరా బ్యాంక్. సో హోల్డ్ చేయండి, పర్వాలేదు. అంటే చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరిగినా కూడా బట్ ఇంకా పెరుగుతుందండి. మనం లాంగ్ టర్మ్లో చాలా బుల్లిష్గా ఉన్నాం కెనరా బ్యాంక్లో, హోల్డ్ చేసుకునే స్టాక్ ఇబ్బంది ఏం లేదు. బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి పెరగడం అనేది. సో హోల్డ్ చేయండి సార్, పర్వాలేదు. కొంచెం టైం పడుతుంది కానీ బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ పెరగడానికి, బట్ హోల్డ్ చేయండి. అలాగే జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా టూ ఎయిటీలో తీసుకున్నా అన్నారు నిన్న, మనకి ఫ్రైడే క్లోజింగ్ వచ్చేసి త్రీ not three. So ఇది కూడా హోల్డ్ చేయొచ్చు సార్. మూడు కూడా మీరు హోల్డ్ చేసుకునే stocks, ఇబ్బంది ఏం లేదు.
బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ కూడా Right sir.
యా చెప్పాను.
And next Chittibabu గారు కాలర్ ఉన్నారు సార్ ఒంగోలు నుంచి. చిట్టిబాబు గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే సార్.
నమస్తే.
నాకు రెండు స్టాకులు సమాధానం చెప్పండి సార్. మద్రాస్ ఫెర్టిలైజర్ ఒకటి, డీసీబీ బ్యాంక్ ఒకటి, అవి రెండు తీసుకోవచ్చు సార్.
మద్రాస్ ఫెర్టిలైజర్స్ చిట్టిబాబు గారు లాస్ట్ టైం కూడా అడిగినట్లున్నారు మీరు మద్రాస్ ఫెర్టిలైజర్స్.
అడిగాను సార్. అంటే వన్ టెన్ వన్ టెన్లో హోల్డింగ్ ఉండేది సార్.
వన్ టెన్లో హోల్డింగ్ ఉన్నాయి. ఓకే,
అందుకని యావరేజ్ చేద్దామని.
యావరేజ్ కొంచెం కిందకు వచ్చిన తర్వాత చేద్దరుగానండి, ఇప్పుడే వద్దు. తొంభైకి అట్లా వస్తే యావరేజ్ చేయండి, ఇప్పుడే వద్దండి. తొంభైకి రాదు, కొంచెం పెరిగే సూచనలే కనిపిస్తున్నాయి, కానీ కిందకి వస్తే మాత్రం పొరపాటున తొంభైకి అక్కడ యావరేజ్ చేయండి.
డీసీబీ బ్యాంక్ సార్
అలాగే డీసీబీ బ్యాంక్ ఎంతలో తీసుకున్నారండి?
నలభై మూడులో తీస్తాం సార్.
నలభై మూడా? నూట నలభై మూడా?
నూట నలభై మూడు.
నూట నలభై మూడు. ఓకే, హోల్డ్ చేయండి సార్, పెరుగుతుంది. మనకి శుక్రవారం కూడా పెరిగింది కదా, దాదాపుగా ఫోర్ పర్సెంట్ పెరిగింది. హోల్డ్ చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. రెండు కూడా హోల్డ్ చేయండి, పర్వాలేదు. Right sir.
Right sir, మరిన్ని చాట్స్ అండ్ కాల్స్ చూద్దాం సార్ షార్ట్ బ్రేక్ తర్వాత. Stay with us.
Welcome back to Market Pulse. Welcome back sir. Next Pochaiah garu first chart అడుగుతున్నారు, S W Solar and R K Forge buying price అడుగుతున్నారు ఈ రెండు కూడా.
ఎస్డబ్ల్యూ సోలార్ ప్రస్తుతం వద్దండి, కొంచెం వెయిట్ చేద్దాం. ఇంకా బేరిష్నెస్లోనే కనిపిస్తుంది, ప్రస్తుతం అవాయిడ్ చేయండి ఎస్డబ్ల్యూ సోలార్కి ఫ్రెష్ ఎంట్రీస్ అయితే. RK forgings వీరు అంతకుముందు కూడా అడిగినట్లున్నారండి, సేమ్ ఇవి రెండు
yeah sir, ఆర్కే ఫోర్జింగ్ ఈ మధ్యకాలంలో బాగానే అడుగుతున్నారు సార్.
బాగానే అడుగుతున్నారు.
యా,
ఆర్కే ఫోర్జింగ్ మనకి మంచి సైకలాజికల్ లెవెల్ సిక్స్ థర్టీ అనేది బ్రేక్ అయి పైకి వచ్చిందండి. సిక్స్ ఫిఫ్టీ సిక్స్ కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు. కొంచెం కిందకు వచ్చినా కూడా పర్వాలేదు. ఎనీథింగ్ అబౌవ్ సిక్స్ థర్టీ మీరు ఆర్కే ఫోర్జింగ్స్లో ఎంట్రీ ప్లాన్ చేయొచ్చండి.
నెక్స్ట్ ప్రతాప్ గారు అడుగుతున్నారు sir, Azad engineering eleven percent తగ్గింది, ఇప్పుడు బై చేయొచ్చా అని చెప్పి అడుగుతున్నారు.
ఆజాద్ ఇంజనీరింగ్ కొంచెం వెయిట్ చేద్దాం సార్, మనకి మంచి సపోర్ట్ ఏరియా దగ్గరికి వచ్చి ఆగింది. సో అరౌండ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీ అనేది మంచి సపోర్ట్ జోన్ అండి ఆజాద్ ఇంజనీరింగ్కి. ఈరోజు మీకు ఆ జోన్ బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్తూ ఉంటే ఈరోజు బై చేయండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీ అనేది జోన్ కింద మార్క్ చేసుకోండి సపోర్ట్ లెవెల్. ఆ జోన్ బ్రేక్ అవ్వకుండా ఈరోజు పైకి వెళ్ళాలండి.
నెక్స్ట్ వరంగల్ నుంచి గోవింద్ కుమార్ గారు కాలర్ ఉన్నారు సార్. గోవింద్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir. Venkat garu good morning sir.
Good morning అండి.
సార్ అదే ఈ ఈ టైంలో ఫోర్టిస్ హెల్త్ కేర్ నుండి A P L Apollo Tubes two two lakhs invest చేద్దాం అనుకుంటున్నాను సార్. అంటే ఆల్ టైమ్ హైకి వెళ్తానే కదా, కొద్దిగా వెళ్ళొచ్చా లేదంటే ఎక్కడ ఇంటి తీసుకోవచ్చండి సార్?
సెకండ్ స్టాక్ ఏంటండి?
Apollo
A P L Apollo Tube sir, A P L Apollo Tube
A P L Apollo okay.
A P L Apollo tube, okay. So Fortis తీసుకోండి, పర్వాలేదు. Seven sixty three point three zero ఉంది, ఆల్ టైమ్ హైక్ వెళ్ళింది, అయినా కూడా పెరుగుతుందండి. ఫోర్టిస్ మనం ఎప్పటి నుంచో బుల్లిష్లో ఉన్నాం, తీసుకోవచ్చు అండి కరెంట్ ప్రైస్లో కూడా.
sir.
అలాగే ఏపీఎల్ అపోలో కూడా మీరు యాక్చువల్గా ఆల్ టైమ్ హైలో ఉంది, తీసుకోవచ్చు. కాకపోతే అక్యుములేషన్ చేయండి. తీసుకోవచ్చు అంటే ఒకేసారి తీసుకోవద్దు, అక్యుములేషన్ స్టార్ట్ చేయండి, కొద్ది కొద్దిగా తీసుకోండి. మళ్ళీ కిందకి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ వరకు అంటే రీట్రేస్మెంట్ కనుక జరిగినప్పుడు అక్కడ మళ్ళీ యాడ్ చేద్దరు. కానీ ఎంట్రీస్ అయితే ప్లాన్ చేయండి రెండింటి. ఓకే,
నెక్స్ట్ వెంకట్ గారు ఉన్నారు సార్ కాలర్ కరీంనగర్ నుంచి. వెంకట్ గారు గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ మురళి గారు అండ్ వెంకట్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, నా దగ్గర ఒక థౌజండ్ ఎన్హెచ్పిసి ఉంది సార్ ఎనభై మూడులో.
ఓకే,
N H P C.
అది పెరుగుతుందా మరి? అంటే లాంగ్ టర్మ్ కోసమే తీసుకున్నాను, బయటకు వెళ్ళమంటారా? ఏమైనా స్టాప్ లాస్ పెట్టుకోవచ్చా? ఇంకొకటి, ఇప్పుడు నివా బూపా ఉన్నాయి సార్, ఒక రెండు వందల యాభై ఉన్నాయి. మూడు నాలుగు వేలు కొందాం అనుకున్నా, చైర్మన్ అమ్మేశారు, ప్లస్ ఏదో ప్రైవేట్ కంపెనీ కూడా బయటకు వచ్చింది అమ్మేసుకొని అని చూశాను న్యూస్లో.
అవునండి, న్యూస్ వచ్చింది. అవును,
మరి అదే అదే దాని ఏమైనా ప్రభావం పడుతుందా మరి? బయట పడమంటారా
కొద్దిగా అంటే మేనేజ్మెంట్ ఇష్యూ ఉంది కాబట్టి షార్ట్ టర్మ్లో కొంచెం అయితే ఎఫెక్ట్ ఉంటుందండి డెఫినెట్గా. మీరు ప్రాఫిట్లో ఉన్నారా నివాబూపాలో?
సార్? అంటే టూ త్రీ రూపీస్ ఉందనుకుంటా లాభంలో.
ఎంతలో తీసుకున్నారండి?
ఇప్పుడు ఉన్న ప్రజెంట్ రేట్కు ఒక రెండు మూడు రూపాయలు తక్కువ ఉంది సార్, అంతే ఏం లేదు, తేడా లేదు.
ఓకే ఓకే, కుదిరితే ఎగ్జిట్ అవడానికి ట్రై చేయండి. ఈ రోజు ఏమన్నా కొంచెం మార్కెట్ బుల్లిష్గా ఉన్నప్పుడు కొద్దిగా పెరుగుతుందండి, పెరిగితే కొద్దిగా ఎగ్జిట్ అవడానికి ట్రై చేయండి నివాబూపా నుంచి. ఎన్హెచ్పిసి హోల్డ్ చేయొచ్చు సార్, ఇబ్బంది ఏం లేదు. ఇది లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాకే, స్టాప్ లాస్ కూడా అవసరం లేదు. తొంభై రెండు కనుక దాటింది అంటే ఇంకా తిరిగి బాగా పైకి పెరుగుతుందండి. ఫ్రైడే కూడా మనకి ఎయిటీ నైన్లో ఉంది, మీ ప్రైస్ కన్నా కొంచెం పైన ఉంది. ఇది లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకోవచ్చు అండి. టెక్నికల్గా కూడా మనకి బుల్లిష్లోకి వచ్చేసింది, ఇబ్బంది ఏం లేదు.
Right sir. And అలాగే నెక్స్ట్ మనకి చాట్స్ లో రాకేష్ రెడ్డి గారు అడుగుతున్నారు sir, yeah Saregama, Eris life science ఈ రెండు కూడా ఫ్రెష్ బై చేయొచ్చా ఫర్ షార్ట్ టర్మ్ అడుగుతున్నారు.
సెకండ్ అండి,
Eris E R I S.
Eris life sciences. Okay, Saregama కొంచెం కిందకు వచ్చిన తర్వాత బై చేయండి. ఇప్పుడు five seventy three point five జీరోలో ఉంది. సో అరౌండ్ ఫైవ్ సిక్స్టీ ఆ జోన్కి వచ్చినప్పుడు బై చేయించండి. సరిగమా పాజిటివ్గానే కనిపిస్తుంది. ఏరిస్ లైఫ్ సైన్సెస్ కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ ప్లాన్ చేయించండి.
రైట్, నెక్స్ట్ Dilleswararao గారు అడుగుతున్నారు సార్ చాట్స్ లో, గుడ్ మార్నింగ్ అండి, Praj Industries and Shriram Finance short term కి రెండు బై చేయొచ్చా, బయింగ్ ప్రైస్ అండ్ టార్గెట్ చెప్పని అడుగుతున్నారు.
ప్రైజ్ ఇండస్ట్రీస్ అక్యుములేషన్ స్టార్ట్ చేయండి sir. Five nought five point nine zero ఉంది. కొంచెం తక్కువ క్వాంటిటీతో ఎంట్రీస్ తీసుకోండి. బాగా డౌన్ అయిపోయింది కాబట్టి ప్రైస్ మనం కొంచెం రిస్క్ తీసుకోవచ్చు. ఎందువలన అంటే కొంచెం తక్కువ క్వాంటిటీస్ అంటున్నాను. రీసెంట్గా మనకి లాస్ట్ ఫోర్ క్వార్టర్ రిజల్ట్స్ కూడా అనుకున్నంతగా లేవండి, ఎక్స్పెక్టేషన్ మీట్ అవ్వలేదు. అందువల్ల స్టాక్ కొంచెం బేరిష్గా ఉండటానికి స్కోప్ కనిపిస్తుంది. అయితే బాగా ప్రైస్ డౌన్ అయింది కాబట్టి కొంచెం పెరగడానికి స్కోప్ ఉంది కాబట్టి తక్కువ క్వాంటిటీతో ఎంట్రో ఎంట్రీస్ అనేది ప్లాన్ చేయండి. సెకండ్ స్టాక్ అండి ప్రైజ్ శ్రీరామ్ ఫినాన్స్ కూడా ఫ్రెష్ ఎంట్రీ అడిగారు కదండి.
శ్రీరామ్ ఫినాన్స్. యా, షార్ట్ టర్మ్ కి షార్ట్ టర్మ్ కి ప్రెసెంట్ రేట్లో లేదా ఎక్కడ బై చేయాలి అనేది అడుగుతున్నారు.
ఓకే, శ్రీరామ్ ఫైనాన్స్ వచ్చేసి six eighty eight point two five current ప్రైస్లో కూడా మీరు ఎంట్రీస్ ప్లాన్ చేసుకోవచ్చు అండి. శ్రీరామ్ ఫైనాన్స్ మనకి ఫ్రైడే కూడా five point six five percent పెరిగింది. సో ఈ వడ్డీ రేట్లు తగ్గించడం కూడా ఈ ఫైనాన్స్ కంపెనీ కొద్దిగా అడ్వాంటేజే. వీళ్ళు కూడా కొంచెం రేట్లు తగ్గిస్తారు అండ్ ముందుకెళ్ళడానికి స్కోప్ కనిపిస్తుంది.
నెక్స్ట్ శ్యామ్ సుందర్ గారు అడుగుతున్నారు సార్ చాట్స్ లో, HAL five thousand fifty seven, Doctor Reddy's వచ్చి ట్వెల్వ్ ఎయిటీలో ఉన్నాయి, short term targets and technicals అడుగుతున్నారు ఈ రెండు.
హాల్ కొంచెం ఎక్కువలోనే తీసుకున్నట్లున్నారు, five thousand Fifty కొంచెం ప్రస్తుతం ఫోర్ థౌజండ్ ఎయిటీ నైన్లో ఉంది, బట్ it's okay, పెరుగుతుందండి, ఇబ్బంది ఏం లేదు.
Fifty seven.
హాల్ మనకి రీసెంట్ హై ఏదైతే వచ్చిందో five thousand six seventy five ఇది కూడా బ్రేక్ చేసుకుని వెళ్తుందండి. ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండి short term target. So hold చేయండి, అయితే ఇమీడియట్గా రాదు, కొంచెం టైం పడుతుంది, బట్ వస్తుందండి, వెయిట్ చేయండి. అండ్ డాక్టర్ Reddy's కూడా షార్ట్ టర్మ్ టార్గెట్ అడిగారా వారు?
Doctor Reddy ఎస్ సార్, రెండు ట్వెల్వ్ ఎయిటీలో ఉంది ఇది కూడా.
వారు చిన్న ప్రాఫిట్లో కూడా ఉన్నారు. డాక్టర్ రెడ్డిస్ ఫోర్టీన్ హండ్రెడ్ అండి, నియర్ బై టార్గెట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్, అక్కడ వరకు వెయిట్ చేయండి.
నెక్స్ట్ ప్రభాకర్ గారు కాలర్ ఉన్నారు సార్, హుజూర్ నగర్ నుంచి. ప్రభాకర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
చెప్పండి సార్.
కెరేటింగ్ ఎయిటీన్ హండ్రెడ్లో కొన్నానండి.
సార్ మీ వాయిస్ క్లియర్గా లేదు సార్, కొంచెం గట్టిగా మాట్లాడగలరు?
కెరేటింగ్ కెరేటింగ్ హోల్డ్ చేస్తాం.
ప్రభాకర్ గారు మీ వాయిస్ క్లియర్
కెరేటింగ్ కెరేటింగ్
మీకు వచ్చింది సార్.
కెరేటింగ్ సార్, కెరేటింగ్.
కెరాటినా?
కెరాటిన్
ఓకే,
కొంచెం స్పెల్ చేయగలుగుతారా?
ఏమండి?
కొంచెం స్పెల్ చేయగలుగుతారా? క్లియర్గా వినపట్లేదు మాకు.
కెరేటింగ్ కెరేటింగ్
అది ఒకసారి స్పెల్లింగ్ చెప్పండి సార్, మీరు చెప్పే స్టాక్ ఒకసారి స్పెల్ చేయరా?
hello, C A R E C A R E T I N G.
నాకైతే
కేర్ రేటింగ్ అండి,
okay, care rating sir, అదే అందుకే.
care ratings. Yes చెప్పండి,
అవునండి,
ఎంతలో తీసుకున్నారు?
ఎయిటీన్ హండ్రెడ్లో తీసుకున్నాను సార్.
ఓకే, ఎప్పుడు నిన్న తీసుకున్నారా? అది ఫ్రైడే రోజున?
అవునండి, ఎయిటీన్ హండ్రెడ్.
Right sir.
అవునండి అవునండి.
ఓకే,
కొంచెం కిందకు రావడానికి స్కోప్ కనిపిస్తుందండి కేర్ రేటింగ్ అనేది. మనకి ఫ్రైడే రోజున సెవెంటీన్ సెవెంటీ ఫోర్లో క్లోజ్ అయింది. మీరు అంటే షార్ట్ టర్మ్ కోసం తీసుకుని ఉంటారు బహుశా. అయితే మనకి సిక్స్టీన్ సిక్స్టీ ఫైవ్ వరకు కిందకి రావడానికి స్కోప్ కనిపిస్తుందండి కేర్ రేటింగ్స్ అనేది. అంటే సిక్స్టీన్ సిక్స్టీ ఫైవ్ దగ్గర సపోర్ట్ జోన్ కనిపిస్తుంది. సో ఓవరాల్గా అయితే మనకి బుల్లిష్గానే ఉందండి కేర్ రేటింగ్ అనేది, ఓవరాల్గా బుల్లిష్గానే ఉంది. మీరు షార్ట్ టర్మ్ హోల్డ్ చేసుకున్నట్లయితే హోల్డ్ చేసుకోండి, పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు.
నెక్స్ట్ ప్రభాకర్ చెన్నై నుంచి కాలర్ ఉన్నారు సార్. ప్రభాకర్ గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir. Venkat garu good morning
good morning అండి.
sir. Grand value five twenty nine లో తీసుకున్నాను సార్. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్లోనే ఉన్నది. బట్ ఏంటంటే ఇంకా కొన్ని యాడ్ చేయాలనుకుంటున్నాను. ఎక్కడ ఎక్కడ యాడ్ చేయమంటారో చెప్పండి sir.
Five five twenty seven అండి,
Granules five twenty nine sir.
Five twenty nine.
Five twenty nine. Okay,
ఇప్పుడే ప్రజెంట్ రేట్లోనే ఉంది సార్.
మళ్ళీ ఇప్పుడే యాడ్ చేయడం ఎందుకండి, వెయిట్ చేద్దాం.
అంటే ఎక్కడ అంటే ఎక్కడ యాడ్ చేయమంటారు అని కూడా యాడ్ చేయాలనుకుంటున్నాను సార్. అందుకు
ఎందుకు సేమ్ ప్రైస్లోనే ఉందిగా, ఒకవేళ కిందకు వస్తే యాడ్ చేయండి మీరు.
అవును, ఇంకా తగ్గినప్పుడు అదే తగ్గినప్పుడు ఎక్కడ ఎంతలో యాడ్ చేయమంటారండి సార్?
తగ్గినప్పుడు అయితే మీకు అరౌండ్ ఫోర్ నైంటీ ఫైవ్ వరకు కూడా వస్తుందండి వస్తే, ఇన్ కేస్ అయితే బుల్లిష్గానే కనిపిస్తుంది.
Okay sir,
four ninety ఫైవ్కి వస్తే అక్కడ యాడ్ చేయండి, అప్పుడు దాకా అయితే యాడ్ చేయొద్దు.
షార్ట్ టర్మ్ కూడా మీరు ఫైవ్ ఎయిటీ వరకు హోల్డ్ చేయండి. రైట్ అండి,
నెక్స్ట్ నాగార్జున గారు చాట్స్ లో అడుగుతున్నారు sir, B S E two thousand four forty nine price లో బై చేశాను, ఎయిటీన్ పర్సెంట్ ప్రాఫిట్ లో ఉన్నాను, hold or exit for short term?
hold అండి, Hold చేయండి.
And Suzlon buying levels అడుగుతున్నారు.
వారేనా? సుజలాన్ వచ్చేసి కరెంట్ బయింగ్ జోన్లోనే ఉందండి. Anything above sixty three is a buying zone అండి. సిక్స్టీ త్రీ నుంచి సిక్స్టీ ఫైవ్ మధ్యలో వచ్చినప్పుడు బై చేయండి. సిక్స్టీ సిక్స్ పాయింట్ సెవెన్ వన్లో ఉంది. సిక్స్టీ త్రీ అబౌవ్ అంతా కూడా బయింగ్ జోన్.
నెక్స్ట్ సూర్యప్రకాష్ రావు గారు అడుగుతున్నారు sir, Polymed share next expected target price from now onwards అని చెప్పి అడుగుతున్నారు సార్.
పాలిమేడ్ ఎక్స్పెక్టెడ్ టార్గెట్ వారు అడిగింది. కొంచెం డౌన్ వస్తుంది సార్. డౌన్ సైడ్ టార్గెట్లు ఉన్నాయి అప్ సైడ్ టార్గెట్లు కన్నా కూడా. ఎందుకంటే కొంచెం బేరిష్నెస్లోనే కనిపిస్తుంది. ఒకవేళ మనకి బేరిష్నెస్ జోన్ దాటేసి మళ్ళీ బుల్లిష్లోకి కన్వర్ట్ అయితే మాత్రం షార్ట్ టర్మ్లో టార్గెట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ ఫార్టీ అండి. Two thousand five forty short term target.
Next Govindarao గారు నెల్లూరు నుంచి కాలర్ ఉన్నారు సార్. గోవిందరావు గారు గుడ్ మార్నింగ్ అండి. సార్ లైన్ లో ఉన్నారా సార్?
ఆ లైన్లో ఉన్నాను సార్.
చెప్పండి సార్, స్టాక్ వివరాలు చెప్పండి.
సార్ నా దగ్గర ఏషియన్ పెయింట్స్ ఉన్నాయి సార్, ఒక హండ్రెడ్ షేర్స్.
ఓకే.
అది తగ్గుతూ వస్తుంది సార్, నాది త్రీ థౌజండ్ నుంచి తగ్గుతూ వచ్చింది. ఆ పెయింట్ సెక్టార్ నుంచి వచ్చేసి ఏదన్నా పోర్ట్స్ కానీ అదాని పోర్ట్స్ కానీ ఏదన్నా బై చేసుకోమంటారు సార్?
అదాని పోర్ట్స్ అయితే బై చేసుకోవచ్చు సార్. అదాని పోర్ట్స్ లాంగ్ టర్మ్కి బాగా బుల్లిష్గా వెళ్తుందండి, ఇబ్బంది ఏం లేదు. అదాని పోర్ట్స్లోకి అయితే ఎంట్రీ తీసుకోవచ్చు. ఏషియన్ పెయింట్స్ వచ్చేసి లాస్ట్ త్రీ క్వార్టర్ రిజల్ట్స్ కూడా అంత బాగాలేదండి, అందువల్ల మా మీకు డౌన్ అవుతుంది. సో లాస్ తక్కువ ఉంటే ఎగ్జిట్ అయిపోండి, ఎగ్జిట్ అయిపోయి అదాని పోర్ట్స్లోకి రండి.
నెక్స్ట్ శంకర్ గారు చాట్స్ లో అడుగుతున్నారు సార్, మోర్పెన్ ల్యాబ్ సిక్స్టీ సెవెన్ లో ఉన్నాయి, కొటారి షుగర్స్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ లో ఉన్నాయి, hold for six months or sell అని అడుగుతున్నారు సార్.
మార్ఫిన్ ఎంతలో ఉన్నాయండి?
Sixty seven sir.
Sixty seven. కొంచెం కిందకు వచ్చినప్పుడు అరౌండ్ సిక్స్టీ ఆ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి. మార్ఫిన్ ల్యాబ్స్ లా లాంగ్ టర్మ్కి హోల్డ్ చేసుకునే స్టాకేనండి. And
Kothari sugars fifty four లో ఉన్నాయి sir.
Kothari sugars fifty four, okay. ప్రస్తుతం థర్టీ ఎయిట్ పాయింట్ త్రీ సిక్స్లో ఉందండి. కుదిరితే దీని నుంచి ఎగ్జిట్ అవడానికి ట్రై చేయండి.
నెక్స్ట్ నందివర్ధన్ రావు గారు అడుగుతున్నారు సార్ చాట్స్ లో, గుడ్ మార్నింగ్ అండి, G E shipping nine thirty four, Paras defence వచ్చి sixteen twenty two, exit or hold and fundamentals అడుగుతున్నారు.
జీ షిప్పింగ్ ఎంతలో ఉన్నాయండి?
Nine thirty four sir.
Nine thirty four, okay. Thirteen twenty sorry nine thirty four కదా, నైన్ ఎయిటీ ఫైవ్లో ఉందండి. సో హోల్డ్ చేసుకోవచ్చు సార్. ఇది మంచి టెక్నికల్ బ్రేక్అవుట్ దగ్గరలో ఉంది, ఇంకా బ్రేక్అవుట్ అవ్వలేదు, బ్రేక్అవుట్కి దగ్గరలో ఉంది. వన్స్ ఇది థౌజండ్ ఫార్టీ కనుక బ్రేక్అవుట్ అయిందంటే మాత్రం ఇంకా మంచి ప్రైస్లోకి వెళ్తుందండి పైకి. హోల్డ్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. అండ్ సెకండ్ది Paras defence, అది ఎంతలో తీసుకున్నారండి?
Paras defence sir, ఇది వచ్చేసి మనకి sixteen twenty two sir.
Sixteen twenty two, sixteen forty సెవెన్లో ఉంది. ఇది కూడా హోల్డ్ చేసుకోవచ్చు సార్. రెండు కూడా హోల్డ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అండ్ జీ షిప్పింగ్ అయితే మనకి టెన్ ఫార్టీ బ్రేక్అవుట్ జరిగిందంటే మాత్రం బాగా పైకి వెళ్తుంది.
నెక్స్ట్ శ్యామ్ సుందర్ గారు అడుగుతున్నారు సార్ చాట్స్ లో, ఎల్ఐసి వచ్చి నైన్ సెవెంటీ నైన్ లో ఉన్నాయి, షార్ట్ టర్మ్ టార్గెట్ అడుగుతున్నారు.
షార్ట్ టర్మ్ వచ్చేసి థౌజండ్ టెన్ అండి. Thousand ten is the short term target. మనకి ఫ్రైడే వచ్చేసి నైన్ ఫిఫ్టీ నైన్లో closing.
Right sir. And అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి చార్ట్స్ లో R V N L and G M R airport short term కోసం బయింగ్ లెవెల్స్ చెప్పండి. అలాగే ఎన్టీపీసీ కూడా.
R V N L, G M R and N T P C.
N T P C.
Okay, so R V N L వచ్చేసి అబౌవ్ ఫోర్ ఫార్టీ ఫైవ్ అండి. ఫోర్ ఫార్టీ ఫైవ్ దాటిన తర్వాత తీసుకోండి. అండ్ జిఎంఆర్ కొంచెం వెయిట్ చేద్దాం సార్, ఇప్పుడే వద్దు. అబౌవ్ నైంటీ అండి. నైంటీ దాటిన తర్వాత జిఎంఆర్లో ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు. Eighty six point two six మనకి క్లోజింగ్ మొన్న. అండ్ ఎన్టీపీసీ కదండి థర్డ్ వన్.
ఇది కూడా షార్ట్ టర్మ్ కి బయింగ్ ప్రైస్ అడుగుతుంది.
ఎన్టీపీసీ కొంచెం వెయిట్ చేద్దాం సార్, కొద్దిగా కన్సాలిడేషన్లోనే ఉంది, ఇంకా బేరిష్నెస్లోనే కనిపిస్తుంది, కొద్దిగా వెయిట్ చేద్దాం, ఇప్పుడే వద్దండి.
నెక్స్ట్ మనకి కుమార్ గారు అడుగుతున్నారు sir, agro H M A agro industry stock average price fifty three rupees లో ఉంది, ఎయిట్ థౌసండ్ stocks ఉన్నాయి, ఫండమెంటల్స్ అడుగుతున్నారు sir.
Thirty six point five eight అండి. ఇంకొంచెం మనకి డౌన్ రావడానికే స్కోప్ కనిపిస్తుంది హెచ్ఎంఏ అగ్రో. సో వారు అంటే హోల్డ్ చేద్దామని అడుగుతున్నారా లేకపోతే జస్ట్ only fund?
Target అడిగారు సార్.
సో బుక్ వాల్యూ బాగానే ఉందండి, అంటే ఆర్ఓఈ అండ్ are అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఫండమెంటల్స్ అయితే బాగానే, ప్రస్తుతానికైతే ఇబ్బంది ఏం లేదు, కాకపోతే కొద్దిగా బేరిష్నెస్ కనిపిస్తుంది. హోల్డ్ చేయండి, పర్వాలేదు, పెరుగుతుందండి.
రైట్ సార్, ఇవాళ మాట్లాడుకున్న వాటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్ ఏమన్నా ఉన్నాయి?
ఎటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ కానీ ఫైనాన్షియల్ ఇంట్రెస్ట్ కానీ లేదండి.
Thank you sir.
Welcome.
ఇది వాటి iNews Market Pulse. Keep watching iNews.
అసలు బొమ్మలా తయారు చేశాడు రెడ్డప్ప. రెడ్డన్న సార్, ఇంకో ఆయన రెడ్డి ఆయన. ఆయన కొంచెం ఆయన రాసే విధానంలో అర్థమవుతుంది. సూపర్ రాస్తాడు, నొప్పి లేకుండా స్మూత్గా. అస్సలు వీళ్ళు రఫ్ రుద్దుతారు, అన్న రఫ్ రుద్దడు, స్మూత్ రుద్దుతాడు. వేసే విధానం సీనియర్. వేసే విధానం ఆయన. రెండు పెన్నులు తెచ్చిండు కదా, ఒక్కటి కాదు, రెండు. ఎవరిది బాటిల్? ఇలా పెడతా కింద. ఎవరిది బాటిల్?